ఎంత అన్నాడు. అర్థమైందే లేదా? క్వశ్చన్ అదే మనకి ఇచ్చింది, మనకి ఏం తెలియదు. A is to two is to త్రీలో పూర్వపదం ఎంత? సిక్స్టీ.
జై హింద్ కమాండోస్ మీ అందరికీ. యాజ్ యూజువల్గా ఈరోజు మనం ఫైవ్ కిలోమీటర్స్ రన్నింగ్ కంప్లీట్ అయిపోయింది. So two point three rack ట్రాక్తో. So తర్వాత ఎక్సర్సైజ్ చేస్తూ ఉన్నాము. సో ఎందుకు ఈ ఎక్సర్సైజ్ చేయాలంటే రన్నింగ్ కొట్టిన తర్వాత సో జాగ్రత్తగా గమనించండి. ఇక్కడ కేవలం చాలామంది తెలియక కోచింగ్కి వెళ్తే పర్లేదు, ఎక్కడన్నా ట్రైనింగ్ తీసుకుంటే పర్లేదు, మీకు తెలిస్తే పర్లేదు. బట్ కొంతమంది పల్లెటూరులో లేని స్థితిలో కోచింగ్ సెంటర్లకి వెళ్ళలేక అక్కడ ఉంటారు కదా. సో అలాంటి వాళ్ళ కోసము సో నాకు తెలిసి నేను ఏదో చేతనంత వరకు చేసి పెడుతున్నాను. సో ఎవరిని ఉద్దేశించి అయితే కాదు, ఇక్కడ గమనించాలి. ప్లస్ ఖచ్చితంగా మీరు స్ట్రెంత్ పెరగాలి అంటే కేవలం రన్నింగ్ ఒకటితోనే మీకు స్ట్రెంత్ రాదు కమాండోస్. ఖచ్చితంగా ఇలాంటి ఎక్సర్సైజ్లు అనేది మీరు చేసుకోగలిగితేనే, సో రన్నింగ్ అయిపోయిన తర్వాత ఖచ్చితంగా ఇలాంటి ఎక్సర్సైజ్లు అనేది వార్మప్ అనేది, సైడ్ వే అనేది, లెఫ్ట్ వే అనేది, ఫ్రంట్కి అనేది, లెగ్స్ను షేక్ చేసుకోవడం, మజిల్స్ను షేక్ చేసుకోవడం, హ్యాండ్స్ను, సో ఇలా ఖచ్చితంగా ఒక్కొక్క exercise minimum two sets, one set, three sets ఇలాగ చేసుకుంటేనే సో మీకు మంచి బాడీ స్ట్రెంత్ అనేది పెరుగుతుందన్నమాట. సో మీరు ఇక్కడ స్ట్రెంత్ పెంచుకోలేకపోతారనుకో, సో ఇప్పుడు రాబోయే కాలంలో ఎస్ఎస్సి జీడీలో ఫైవ్ కిలోమీటర్స్ రన్నింగ్ ఉంది. ఈ ఫైవ్ కిలోమీటర్స్ రన్నింగ్ మీరు పదగెత్తాలా, అక్కడ వన్ పాయింట్ సిక్స్ కేఎం రావాలా, స్ట్రెంత్ రావాలి అంటే సో ఇదంతా చేసుకోవాలన్నమాట ఇక్కడ మీరు. ఇంకొకటి, రన్నింగ్ పరిగెత్తిన తర్వాత వచ్చినాము, రన్నింగ్ పరిగెత్తినామమ్మ ఇంటికి వెళ్తామమ్మ అన్నాం అనుకో, ఇక్కడ నీకు లెగ్స్ మొత్తం పట్టేస్తాయి. లెగ్స్ పట్టేయడం కానీ లేదంటే మజిల్స్ పట్టేయడం కానీ. సో చాలామంది రెండు రోజులు వచ్చినాము రన్నింగ్ చేస్తూ ఉంటే పరిగెడుతున్నాం మాకు నొప్పులు వస్తున్నాయి అంటారు. సో అలాంటి నొప్పులు రాకూడదు అంటే కనుక సో ఖచ్చితంగా ఇలాంటి ఎక్సర్సైజ్ అనేది చేసుకోవాలి. మీరు గమనించండి, ఇక్కడ మనోళ్ళు కొంచెం వీక్ అయినారు. సో మీరు తినే ఫుడ్ కూడా మంచి ఫుడ్ తీసుకోవాలి. ఎంత మంచి ఫుడ్ తీసుకుంటే నైట్ మీరు అన్నమే తిను, రొట్టెలే తిను, మ్యాక్సిమం అన్నం రొట్టె రొట్టెలు అయితే మంచి ఫుడ్ ఉంటుంది, మంచి నైట్ మీకు స్ట్రెంత్ వస్తుంది. చపాతి ఇలాంటివి తిన్నారనుకో ఈ మీకు ఇక్కడ ఫ్యాట్ అనేది రాదు, బాడీ స్ట్రెంత్ అనేది రాదనమాట. సో మంచి ఫుడ్ తీసుకోవాలి మీరు. ఇక్కడ ఎంత మంచి లెంత్ ఫుడ్ తీసుకుంటే అన్నం కానీ, మీరు అన్నము, కారము, పప్పు, what ever is ఇదే తినండి. కానీ ఒక కొంచెం డైట్ ఫుడ్ అని లాంటిది అనేది తీసుకోండి. కొంచెం నైట్ తిన్నారు, సో నైట్ అన్నంతో పాటు ఒక టూ బాయిల్ ఎగ్స్, రెండు ఉడకబెట్టిన గుడ్లు, లేదు రొట్టె తింటున్నారు దాంతోపాటు రెండు ఎగ్స్, కుదిరిందనుకో కొన్ని పాలు. సో ఇప్పుడు ఎందుకంటే చూడండి ఇక్కడ మ్యాక్సిమము మీకు ఫైవ్ కిలోమీటర్సు ఎస్ఎస్సి జీడీకి ఇచ్చినారు. ఎస్ఎస్సి జీడీలో ఫైవ్ కిలోమీటర్స్ స్ట్రెంత్ మీరు పరిగెత్తాలంటే అక్కడ ట్వంటీ ఫోర్ మినిట్స్లోనే నువ్వు కంప్లీట్ చేయాలి. సో మ్యాన్ మ్యాక్సిమంగా ట్వంటీ ఫోర్ మినిట్స్ మినిమం నువ్వు ఎంతలో అయినా రావచ్చు. నువ్వు పద్దెనిమిది నిమిషాలకు కొట్టు, పంతొమ్మిది నిమిషాలు కొట్టు. సో నువ్వు ఎంత స్ట్రెంత్ పెంచుకోగలిగితే నీకు అంత అక్కడ అవకాశాలు ఉంటాయి. మళ్ళీ నీకు one point six point K M ఉంది, అది కూడా five point forty five minutes. So male and ఫిమేల్కు so different timings ఉన్నాయి. సో ఆ టైమింగ్స్ నువ్వు సక్సెస్ కావాలి అంటే ఇక్కడ ఉరకడంతో పాటు మంచి ఫుడ్ కూడా తీసుకొని ఉండాలి. నువ్వు మంచి ఫుడ్ తీసుకుంటేనే ఇక్కడ స్ట్రెంత్ వస్తుంది. ఇక్కడ నేను మీకు కొన్ని కొన్ని ఎక్సర్సైజ్లు మాత్రమే చూపిస్తున్నాను అనమాట. ఇక్కడ మనకు ఎందుకంటే వీడియో తీసేదానికి ఒక వ్యక్తి కావాలా, మనకు అంత టైం లేదు కాబట్టి ఏదో మనకున్న సోర్సెస్ ప్రకారము కొన్ని కొన్ని ఎక్సర్సైజ్లు మీకు చూపిస్తే బాగుంటుంది, ఇలాంటివన్నా చేసుకుంటారేమో, కొన్ని చోట్ల రాలేని సిచ్యువేషన్ ఉంటుంది కొంతమంది, అలాంటి వాళ్ళకు ఉపయోగపడుతున్న ఉద్దేశంతోనే కొన్ని కొన్ని వీడియోలు తీసి నేను మీ ముందుకు పెడుతున్నాను. సో అది ఒకసారి గమనించండి, గమనించి ఇలాంటి ఎక్సర్సైజ్ చేయాలా, ఓకేనా. సో అది గమనించుకొని చేయండి. ప్లస్ మోర్ దెన్ మంచి ఫుడ్ మార్నింగ్ కూడా కుదిరితే పాలు తీసుకోండి, మంచి పాలు తీసుకోండి. ఒక హాఫ్ లీటరు పావు లీటరు డైలీ కొంచెం పచ్చి పాలు తాగేది. కొంతమందికి అలవాటు ఉంటే పచ్చిగుడ్డు కూడా తాగుతారు స్ట్రెంత్ రావడానికి. అంటే వాళ్ళ గతంలో మనం చేసినదే అనమాట. గతంలో పచ్చి పాలు తాగడం కానీ పచ్చిగుడ్డు తినడం కానీ, సో ఇవి తీసుకున్నాం అనుకో మంచి స్ట్రెంత్ వస్తుంది అనమాట. ఇంకోటి ఎవ్రీ సండే మనము లాంగ్ రేస్ అనేది కండక్ట్ చేస్తున్నాం. ఒక five K M, six K M, eight K M, nine K M, ten K M ఇట్లా. సో ఇప్పుడు ఒక సముద్రం మీద వచ్చినోనికి పిల్లకాలం ఏమవుతుందండి, సో సింపుల్గా కొట్టేస్తాడు. సో అందుకోసమనే మనం సముద్రం లాంటిది ఒక పది కిలోమీటర్లు ఒక పదహైదు కిలోమీటర్లు రన్నింగ్ చేపిస్తున్నాం కాబట్టి ఇక్కడ వాళ్ళకి స్ట్రెంత్ హెవీగా తీసుకొస్తున్నమాట. టక్కున వెళ్తాడు, ఓ ఫైవ్ కేఎం కొట్టరారా బాబు అంటే కొట్టేసి వస్తాడు, ఓకేనా. సో అలాగనమాట. మీరు ఇంకొకటి ఖచ్చితంగా నైట్ మంచి ఫుడ్ తీసుకుంటేనే మార్నింగ్ గ్రౌండ్లో బీభత్సం సృష్టించగలరు, ఎక్సర్సైజ్ చేయగలరు. మీరు నైట్ సెల్ ఫోన్లు పదకొండు పన్నెండు ఒంటి గంట వరకు ఒకసారి యూట్యూబో ఇన్స్టాగ్రామో ఫేస్బుక్లోకి పోయినారనుకో, అన్ని వీడియోలు మన కోసమే వచ్చినట్టు ఉంటాయి ఆ వీడియోలు. సో ఆ పోరంబోకు విషయాలల్లో వస్తూ ఉండే ఆ పోరంబోకు విషయాలు మీరు అట్లే పట్టించుకున్నారనుకో, మీకు ఇక్కడ మార్నింగ్ వచ్చేసరికి నైట్ ఫుడ్ సరిగ్గా తినుండరు, వీడియోలు చూసుకుంటుంటారు, నిద్రపోయిండరు. ఇక్కడికి వచ్చేసరికి బాడీ సహకరించదనమాట. కొద్దిసేపు చేసే లోపలనే బాడీ అంతా ఇదైపోయి ఉంటుంది, డిష్ అయిపోతుంది. అలా డిష్ అవ్వకూడదు అంటే సో మీరేం చేయాలా, ఖచ్చితంగా మంచి ప్రోటీన్స్ ఉండే ఫుడ్ తీసుకోవాలా. నైట్ అంతా బాగా హెవీగా తినేసి నిద్రపోవాలి. ఎంత తింటే అంత కండ తిండి కలవాడే కండ కలవాడే అని చెప్తారు.
సో మీరు ఓల్డ్ పాండ పాండవ వనవాసం మూవీ చూసినా కూడా అందులో బకాసురుణ్ణి చంపడానికి భీముడు వెళ్తాడు కదా, బండెడు అన్నం తింటాడని. సో ఎంత తింటే మీకు ఇక్కడ అంత శక్తి ఉంటుంది. సో డైలీ కొన్ని నానబెట్టిన విటమిన్స్, సో బాదం పప్పు, కొన్ని జీడిపప్పు, ఖర్జూరా, బ్లడ్ సర్క్యులేషను పెరిగేటివి, ఆ గుడ్డు, పాలు, ఈ వల్ల ఖచ్చితంగా మీరు తినే శక్తి ఉండాలన్నమాట. సో టైం ఎక్కువ అవుతుందని అనుకోవద్దు. సో లెంత్ వీడియో ఒక నైన్ మినిట్స్, మీ జీవితంలో ఒక పది నిమిషాలు వీడియో చూడగలిగితే సో జీవితం మీకు ఎప్పుడు సక్సెస్గానే ఉంటుందన్నమాట. సో బాడీని ఎట్లా మనం పుష్ చేసుకోవాలా, ఎందుకు పుష్ చేస్తున్నాం అనేది మీకు కొంచెం క్లారిటీగా ఉంటాను ఉద్దేశంతోనే కొంచెం లెంతీగా చెప్తా ఉన్నాను. సో ఖచ్చితంగా ఇది మీకు ఉపయోగపడుతుంది ఈ వీడియో అయితే. సో అది దాన్ని కంటిన్యూ చేయండి, ఓకేనా. ఇంకా కొంచెం మనం ఇక్కడ ఆల్రెడీ మన నంద్యాల డిఫెన్స్ అకాడమీ ద్వారా maximum subject arithmetic, reasoning, geography, polity ఇవి చెప్పిస్తున్నాం. సో ఇంగ్లీష్ ఇవి ఇక్కడ ఆర్ఆర్బికి, ఎన్టీపీసీకి, ఇంకా Ssc gd అంటే ఆల్మోస్ట్ ఇప్పుడు కానిస్టేబుల్ అభ్యర్థులు కూడా ఉన్నారు, మేల్ అండ్ ఫిమేల్ ఉన్నారు. కాబట్టి లేట్ చేయొద్దు. ఎక్కడైనా ఉన్నారంటే కన్నా సో లో ప్రైజెసే కాబట్టి మరీ ఎక్కువేం లేదు కాబట్టి సబ్జెక్టుకు. సో రాండి, ఒకసారి డెమో వినండి, నచ్చితే మళ్ళీ కంటిన్యూగా క్లాసు చేయండి. ఎందుకంటే అవకాశాలు మీరు ఎక్కడో హైదరాబాద్కు ఇంకో చోటికి పోకుండా సో ఇక్కడే మనం మంచి డిజిటల్ బోర్డుతో మంచి డిజిటల్ బోర్డులతోనే మీకు మంచి సబ్జెక్టులు అందిస్తూ ఉన్నాం. సో ఎక్కడికి వెళ్ళిపోవు, అక్కడికి వెళ్ళిపోయి మీరు రూమ్ తీసుకొని ఫుడ్ బాగాలేక, అన్నం బాగాలేక అవస్థలు పడి ఇబ్బందులు పడే బదులు సో అదేదో నియరెస్ట్లోనే మార్నింగ్ వస్తారు గ్రౌండ్కు, ఇంటికి వెళ్తారు, ఫ్రెష్ అప్ అయితే వస్తారు, మళ్ళీ తినేసి వెళ్తారు, మళ్ళీ క్లాస్కు అటెండ్ అవుతారు, మళ్ళీ వెళ్తారు. సో మధ్యాహ్నం వన్ అవర్ మనం బ్రేక్ ఇచ్చినాము ఈ లోపల. సో అంటే సి ఇదంతా మనకు ఈ లోకల్ ఏరియాలో నంద్యాలలోనే వల్ల మనము అరేంజ్ చేసినాం. మన దగ్గర లేకపోతే, మన డిస్టిక్లో లేకపోతే మనం ఇంకో చోటుకి వెళ్ళాలి. సో హైదరాబాదులో ఏం చెప్తున్నారో అంతగాడికి ఎక్కువగానే ఇక్కడ మీకు చెప్తాను. అప్పట్లో గతంలో లేవు కాబట్టి మనోళ్ళందరూ అంత దూరం వెళ్ళారు. సో ఇప్పుడు ఆల్మోస్ట్ మనం ఇక్కడంతా ప్రొవైడ్ చేసినాం. రాండి, ఒకసారి డెమో వినండి, ఒకసారి గ్రౌండ్కి రండి, ఫిజికల్ ఫిట్నెస్ కూడా చూడండి. సో ఎలా చేపిస్తున్నారు, ఏంటి, ఏం కథ, సో వర్తబుల్లా కాదా మనకు వల్ల తెలుసుకుంటే మీరు ముందుకు వస్తారనమాట, ఓకేనా. ఇంతకాడికి మనము ఎక్కువ పుష్ చేయలేమన్నమాట, ఓకేనా. సో ఇది కమాండర్స్, మరిన్ని వీడియోలతో మళ్ళీ మీ ముందుకు వస్తాం. మరింత మందికి వీడియోను షేర్ చేయండి, వాళ్ళు కూడా వాళ్ళ కుటుంబాలకు హెల్ప్ అయిన వాళ్ళు అవుతారు, వాళ్ళ వంశానికి వాళ్ళ పేర్లు తీసుకొస్తారు, ఓకేనా. బాయ్ కమాండర్స్, మరిన్ని వీడియోలతో మళ్ళీ కలుస్తా.